Welcome to Agmarks. ఈ వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ని నర్సరీలో ఎలా పెంచుతారు, అలాగే దీన్ని ఆశించే తెగులు గురించి తెలుసుకుందాం. సాధారణంగా డ్రాగన్ ఫ్రూట్ని పీచు పండు లేదా పిటాయా అని కూడా పిలుస్తారు. భారతదేశంలో ప్రధానంగా మహారాష్ట్ర, తమిళనాడు, గుజరాత్, కర్ణాటక రాష్ట్రాలలో ఈ పండు పెరుగుతుంది. ఇక డ్రాగన్ ఫ్రూట్ అనేది సూర్యరశ్మిని బాగా ఇష్టపడే మొక్క కాబట్టి నర్సరీలో పెంచడానికి స్థలాన్ని ఎంచుకునే సమయంలో బహిరంగంగా మంచి సూర్యకాంతి వచ్చే ప్రదేశాన్ని ఎంచుకోవాలి. కానీ ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు మాత్రం ఈ నర్సరీని సహజ నీడలో, అనగా చెట్ల కింద లేదా కృత్రిమ నీడలో, అక్కడ ఉన్న స్థలం పరిస్థితిని బట్టి ఇరవై ఐదు నుంచి యాభై శాతం నీడ ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. నర్సరీలో పెంచే సమయంలో నీటి కొరత అలాగే నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ కోతలను నాటుకోవటానికి ముప్పై ఇంటూ పన్నెండు సెంటీమీటర్ల పరిమాణం ఉన్న పాలీ బ్యాగ్లను ఎంచుకోవాలి. ఈ పాలీ బ్యాగ్లను మట్టి, ఇసుక, పశువుల ఎరువును మూడు ఇష్టు ఒకటి ఇష్టు ఒకటి సమతుల్యంలో లేదా మట్టి ఇసుక మీడియంను మూడు ఇష్టు ఒకటి పరిమాణంలో నింపుకోవాలి. కొన్నిసార్లు రైతులు బాగా కుళ్ళిన పశువుల ఎరువును వాడటం వలన తెగులు మరియు వైట్ గ్రబ్ల సమస్య ఎదుర్కొంటారు. కావున బాగా కుళ్ళిన ఎరువును గ్రోత్ మీడియంగా పాలీ బ్యాగుల్లో నింపుకోవాలి. చెదపురుగుల బాధ నివారణకు ముందుగానే మూడు నుంచి రెండు మిల్లీలీటర్ల క్లోరిఫైర్ఫాస్ నలభై ఈసీను లీటర్ నీటిలో కలుపుకొని వాడుకోవాలి. నర్సరీలో బ్యాగ్ల కింద ప్లాస్టిక్ షీట్ను పరుచుకున్నట్లయితే నర్సరీలో చెదపురుగుల ఉత్పత్తి నివారిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి తక్కువ నీటి అవసరం ఉండే పంట కాబట్టి తరచుగా కొద్ది కొద్దిగా నీటిని ఇచ్చుకోవటం వలన మంచి ఉపయోగం పొందవచ్చు. పాలీ బ్యాగుల్లో నీటి ఎద్దడి ఉండకుండా నివారించుకోవాలి. నర్సరీ బ్యాగుల్లో తగినంత నీటి శాతం ఉండటానికి వారానికి ఒక్కసారి నీటిని ఇచ్చుకోవాలి. నాటుకున్న కోతలపై నీటిని చిలకరించుకోవాలి. అందువలన వాటి వేళ్లకు నీరు మంచిగా అంది మొలకెత్తటానికి మరియు పెరిగేందుకు మంచి వాతావరణం కల్పిస్తుంది. నర్సరీలో గమనించే తెగులు మరియు వ్యాధులు చూసినట్లయితే పాలిథిన్ సంచుల్లో నీరు నిల్వ ఉండటం వలన లేదా కోతల వలన వేళ్లకు గాయం తగలటం వలన కోతలకు పసుపు కాండం కుళ్ళు వ్యాధి వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యాధి రావటం వలన ఆకుపచ్చని కాండం కాస్త పసుపు రంగులోకి మారటం ప్రారంభమవుతుంది. ఇది కింది భాగం నుండి కాండం పై కొన భాగం వైపు వ్యాపిస్తుంది. తర్వాత ఆ మొక్క పెరుగుదలను ఆపేస్తుంది. కాబట్టి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. తల్లి మొక్క నుండి కాయలను కోసే సమయంలో స్టెరిలైజ్ చేసిన కత్తిని ఉపయోగించి కోతల చివరి భాగంలో ఎలాంటి గాయం కాకుండా వేరు చేసుకోవాలి. పసుపు కాండం తెగులు సోకకుండా నివారించడానికి తగినంత కాల్సింగ్ చేయాలి. పసుపు భాగాన్ని కాయల నుండి వేరు చేసి తీసేసిన తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీను పెట్టాలి. టెర్మైట్లు కూడా ఈ వ్యాధి తీవ్రతను పెంచుతాయి. చెదపురుగుల ప్రభావం ఉన్న ప్రాంతాలలో అవి కూడా నర్సరీని వ్యాపిస్తాయి. దాని నివారణకు ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా క్లోరిఫైరిఫాస్ నలభై ఈసీను లీటర్ నీటిలో రెండు నుంచి మూడు మిల్లీలీటర్లు కలిపి నానబెట్టుకొని తరువాత నాటుకోవాలి. ఇక ఇందులో ముఖ్యమైన పాయింట్స్ చూస్తే డ్రాగన్ ఫ్రూట్ అనేది సూర్యరశ్మిని బాగా ఇష్టపడే మొక్క. కాబట్టి నర్సరీలో పెంచడానికి స్థలాన్ని ఎంచుకునే సమయంలో మంచి సూర్యకాంతి వచ్చే ప్రదేశాన్ని ఎంచుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ కోతలను నాటుకోవటానికి ముప్పై ఇంటూ పన్నెండు సెంటీమీటర్ల పరిమాణమున్న పాలీ బ్యాగులను ఎంచుకోవాలి. పాలీ బ్యాగులను మట్టి, ఇసుక, పశువుల ఎరువును మూడు ఇష్టు ఒకటి ఇష్టు ఒకటి సమతుల్యంలో లేదా మట్టి ఇసుక మీడియంను మూడు ఇష్టు ఒకటి పరిమాణంలో నింపుకోవాలి. చెదపురుగుల బాధ నివారణకు ముందుగానే రెండు నుంచి మూడు మిల్లీలీటర్ల క్లోరిఫెరిఫాస్ నలభై ఈసీను లీటర్ నీటిలో కలుపుకొని వాడుకోవాలి. తల్లి మొక్క నుండి కాయలను కోసే సమయంలో స్టెరిలైజ్ చేసిన కత్తిని ఉపయోగించి కోతల చివరి భాగంలో ఎలాంటి గాయం కాకుండా వేరు చేసుకోవాలి. పసుపు కాండం తెగులు సోకకుండా నివారించడానికి తగినంత కాల్సింగ్ చేయాలి. పసుపు భాగాన్ని కాయల నుండి వేరు చేసి తీసేసిన తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీను పెట్టాలి.